అది సడన్ డెత్ అండి. అసలు అది ఇప్పటికీ చాలా మందికి దాసనారాయణరావు ఎలా పోయారు, ఏం జరిగింది అన్నది చాలా మందికి తెలియదండి.
సినిమాలు పెడదాం, తీస్తే తీస్తే పెడదాం,
సినిమాలు పెడతాం అంతేనా? పెట్టాల్సినంత ఉందండి.
అవును అవును ఉంది, సినిమాలో పెట్టాల్సినంత ఉంది.
మీరు ఏదో పెద్ద బాంబు పేల్చేటట్టున్నారు సినిమాలో.
సినిమాలో <laughs> అదేం కాదు, బట్ వాస్తవం అది, that is fact.
మరి మీరు మాట్లాడుతున్న మాట మామూలు మాట కాదు.
అవును తెలుసు తెలుసు నాకు తెలుసు నాకు తెలుసు.
సినిమాల్లో పెట్టాల్సి
అది ఒకవేళ బయటికి రాగలిగితే దాని రియాక్షనే వేరు.
అవునా?
అవును, చాలా ఇన్ చాలా ఇన్ఫ్లుయెన్స్డ్ పర్సన్ అండి అతను దాసనారాయణరావు. అందరూ ఏమనుకుంటారంటే అందరూ అందరు ఐడియాస్ దాసనారాయణరావు తీసుకుంటాడు, కాపీ కొట్టేస్తాడు, ఆ డబ్బులు కొనుక్కో
కాపీ కొట్టేస్తారని, డబ్బులు ఇచ్చి తీసుకుంటారని, పాల్గొం పద్మ పాల్గొం పద్మరాజు గారి చేత పాటలు రాయించుకుని ఆయన పేరు పెట్టేసుకుంటారని.
పాయింట్ గుర్తుందండి. కథ విషయంలో అందరం మనం కంట్రిబ్యూట్ చేస్తూ ఉంటాం కదా,
అదే డిస్కషన్లన్నీ.
అందరికీ కథ మిగతా విషయాలన్నీ ఆయనే, ఆయన సొంతమే.
సో అవన్నీ అబద్ధాలు
అన్ని అబద్ధాలు, అన్ని అబద్ధాలు. ఒకవేళ పొరపాటు మన డైలాగ్ రాసేసాం అనుకోండి, ఏంట్రది అంటాడు.
వెంటనే.
ఏమి అసలు అనుమానం లేకుండా మెర్సిలెస్ తీసే, అది నీ నువ్వు పెట్టుకో అనేవాడు. నేను ఆయనకి హార్ట్ అండ్ హార్ట్ ఉన్న మనిషిని నేను డైలాగ్ మారిస్తే ఎందుకది అలా ఉండాలా? వద్దు. ఉండటానికి ఏడంతస్తుల భవంతుల్లో ఉంటాం, కానీ ఏ మూల నుంచి ఏం జరుగుతుందో అని భయం. అది అలాగే ఉండాలిరా, అలా ఉంటేనే బాగుంటుంది. కావాలంటే ఇంకో డైలాగ్ రాసుకో, అది కూడా నేనే చెప్పాను, నువ్వు చెప్పవద్దు. చెప్పండి అన్న ఆయన చెప్పాడు.
ఆయన ఎన్టీ రామారావు గారితో, నాగేశ్వర గారితో, కృష్ణ గారితో, అసలు శోభన్ బాబు గారితో ఏంటి అసలు?
సరే సరే, ఎలా పోల్చుకుంటాడండి రాఘవేంద్రరావు? ఆయన ఆయన వేరే, ఆయన వేరే, ఈయన ఈయనదో చరిష్మా. అలాగే అలాగే ఆయన బ్రదర్
ఆయన గ్లామర్ వేరు కదండి, ఆయన గ్లామర్ వేరు, ఆయన ఆయన ఒక వరల్డ్.
ఒక సినిమా సినిమాకు ఒక వింగ్లో అది ఎవరు సాధించలేకపోయారు, రాఘవేంద్రరావు మాత్రమే సా సాధించారు.
ఎస్,
దాసనారాయణరావుని పోల్చుకోకూడదు, దాసనారాయణరావు is unique. ఏంటండి ఇది అసలు మామూలు ఆర్డినరీ మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో పుట్టిన ఒక అబ్బాయి ఢిల్లీలో ఢిల్లీలో సెంట్రల్ మినిస్టర్ చేశాడు.
మిడిల్ క్లాస్ అబ్బాయి అంటారు ఏంటండి? ఆయన రోడ్ల మీద అరటిపళ్ళు అమ్ముకున్నానని చెప్తే మిడిల్ క్లాసేనా?
మిడిల్ క్లాస్, ఎస్,
మరి అంటే ఎందుకు ఆ డ్రమాటిక్గా ఓవర్ డ్రమటైజ్ చేయడమా?
ఓవర్ డ్రామటైజ్ చేయడం అంతే.
అంతేనా? మిడిల్ క్లాస్ అబ్బాయే.
యాక్చువల్లీ ఏంటంటే అండి, వాళ్ళ ఫ్యామిలీ పెద్దది, వాళ్ళ సిస్టర్స్ ముగ్గురు నలుగురు, వాళ్ళ బ్రదర్స్ ఇద్దరు, వాళ్ళ బావలు వాళ్ళు దగ్గర దగ్గర వాళ్ళ ఒక ముప్పై మంది.
పెద్ద ఫ్యామిలీ.
పెద్ద ఫ్యామిలీ. పెద్ద ఫ్యామిలీకి దాసనారాయణరావుగా చేయగలిగింది ఏం లేదు. అక్కడే ఉంది దాసనారాయణరావు లైఫ్ క్యారెక్టర్. ఇప్పుడు అందరినీ తీసుకొచ్చి అందరినీ తనతో పాటు ఉంచుకుని తనతో పాటు పైకి పైకి తీసుకురావాలని ఏనాడు అనుకోలేదు. తన పైకి రావాలనుకున్నాడు.
పెద్ద అయ్యాకపోయినా ఆయన పెద్దవాడు అయ్యాక ఎవరికైనా ఏమైనా చేశారండి?
ఏం చేయలేదు, ఏం చేయలేదు.
ఆయన ఇంత లెగసీ క్రియేట్ చేశారు, ఇంత హిస్టరీ క్రియేట్ చేశారు, కానీ అది డౌన్ the line తీసుకెళ్లే మనిషి, కరెక్ట్ మనిషి అక్కడ ఆయన క్వార్టరీలో లేకపోవడం మీరు ఎలా కామెంట్ చేస్తారు సార్ దాని మీద? ఆయన ఫ్యామిలీలో లేకపోవడం.
ఆయన ఆయన చేసుకున్న స్వయంకృత అపరాధం అండి. ఆయనంతా ఆయన చేసుకున్నాయి అన్ని తప్పులన్నీ ఆయన చేసుకున్నాయి, ఎవడి వల్ల కాదు. అంత తప్పు చేయటం కూడా కష్టమే. ఆయనతో వచ్చిన ప్రాబ్లం అది. మేము వెళ్ళి బెలూన్ పెట్టారు, ఆ బెలూన్ ఏమో పేలిపోయింది, మళ్ళీ దాన్ని పెట్టాలని చెప్పేసి అనుకుంటున్నారు. నేను లోపలికి నేనే వచ్చాను. నేను వచ్చాను ఒక గంటకి రామకృష్ణ, ఇంకో అరగంట నరసింహారావు, అందరం వచ్చాం. డాక్టర్ దగ్గరికి వెళ్ళి అడిగాను. డాక్టర్ దగ్గరికి వెళ్ళి అడిగితే ఆయన అన్నాడు, ఆ డాక్టర్ ఏంటో అడుగుతా వెళ్ళరా నేను చెప్తాను, బెలూన్ పెట్టారు రా వేసుకోమన్నాను, వేసుకోమంటే వేసేసుకున్నాడు, అది పేలిపోయింది. మనం ఏం చెప్తాం, తను చావబోతున్న ఇన్సిడెంట్ని అంత ఈజీగా చెప్పాడు ఆ మనిషి. దురదృష్టం హాస్పిటల్ లైఫ్ అలా జరిగి ఉండకపోతే
అసలు వేరేగా ఉండేదండి,
వేరే ఉండేది, వేరే ఉండేది.
అవును, industry has missed a great personality, great personality.
ఇతను ఎవరో తెలియని ఢిల్లీలో మనిషి దిగాడంటే వణుకు పుట్టేదండి వాళ్ళకి ఢిల్లీలో.
అవునా,
వణుకు పుట్టేది.
కానీ తర్వాత
hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.